భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం వేడుకలు ములుగు జిల్లా వాజేడు మండలం పేరూరు గ్రామంలో ప్రైమరీ స్కూల్లో వేడుకలకు హాజరైన గ్రామ యువజన నాయకులు తొర్రన్ సంతోష్, బొల్లె ఆదినారాయణ, పవన్, సంధ్యారాణి, అప్సరా మేడం, గ్రామ యువకులు, పెద్దలు దిలీప్, మల్లికార్జున్, చంటి, రవి, భీమేష్, సాయి తదితరులు పాల్గొన్నారు. యువజన నాయకుడు సంతోష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజ్యాంగం ఏర్పడే విధానంపై, రాజ్యాంగం కల్పించిన హక్కులను స్కూల్ పిల్లలకు వివరించడం జరిగింది. మేడం అప్సన రాజ్యాంగ సూత్రాలను బ్లడ్జీ రూపంలో స్కూల్ పిల్లలతో పలకరించడం జరిగింది.
అందరికీ అందుతుందనే ప్రతి పదం గిట్ట ప్రతి పేదవానికి, ప్రతి దళితులకు అందరికీ అందేలా చూసి ఈ భారత రాజ్యాంగం అనేది అంబేద్కర్ రచించారు. వీరితో పాటు చాలామంది సమరయోధులు గిట్ట ఈ భారత రాజ్యాంగాన్ని రచించారు. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్లో nineteen forty nine November twenty six తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకుంటున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
జై అంబేద్కర్కి.